తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచానికి చాటిన మహానీయుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు అని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు కొనియాడారు. గురువారం జాంపేట సెయింట్ పాల్ చర్చి వద్ద టీడీపీ నగర అధ్యక్షుడు రెడ్డి మణి, దొండపాటి క్రిస్టఫర్, వెండ్రపాటి వీర్రాజు ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నందమూరి తారక రామారావు సినీ ప్రపంచంతో పాటు రాజకీయ రంగంలో కూడా తన శైలిలో సంక్షేమ పథకాలు అమలు చేశారని కొనియాడారు. ప్రజలు కూడు గూడు గుడ్డ అందించేందుకు అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేసి ప్రజల్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చారని అన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీలను రాజకీయాలకు అవకాశాలు కల్పించి వారిని అత్యున్నత స్థాయికి కృషి చేశారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వంద మంది పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు.
ఓకే అండి, ఓకే అండి, తీసుకుని వెళ్ళండి.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు గారు ఆయన ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నందమూరి అభిమానులు అలాగే పార్టీ సీనియర్ వార్డు నాయకులు దండోరా నాయకులు కలిసి ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆదిరెడ్డి అప్పారావు మేము వచ్చేసాం. రాజకీయాల్లో బీసీలకి, ఎస్సీ బీసీ మైనార్టీలందరికీ కూడా రాజకీయ రాజకీయాల్లో పెద్దపీట వేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అత్యధిక బీసీలని ప్రముఖ స్థాన రాజకీయ స్థానాల్లో నిలబెట్టిన వ్యక్తిగా చిరస్థాయిగా ఆయనే ఉంటారని ఈ సందర్భంగా మనం.
ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకల్ని చర్చిపేట ఇక్కడ ఈ ప్రాంతంలో సోదరులు సోదరీమణులు అందరూ కూడా చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పేదల కోసం చీరలు కూడా ఏర్పాటు చేశారు. నందమూరి తారక రామారావు గారు గతంలో ఆ రోజు రాజకీయంలోకి వచ్చినప్పుడు ఏం చెప్పారంటే, పేద ప్రజలకు తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి గుడ్డ ఉండాలని కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ఆయన బయటకు రావడం జరిగింది. వచ్చిన అనతకాలంలోనే గవర్నమెంట్ ప్రారంభం చేసి పేద ప్రజలకు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారు. మహిళలు.
సకం ఈ లోకల్ బాడీస్లో రిజర్వేషన్లు కల్పించడం, బీసీలకు రిజర్వేషన్ కల్పించడం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా, పక్కా గృహ నిర్మాణం ఇవన్నీ కూడా నందమూరి తారక రామారావు గారు చేయడం జరిగింది. నందమూరి తారక రామారావు గారు మన ఆంధ్ర వాళ్ళు మద్రాసీలని పిలువబడే పదం అంటే ఆయనకి ఇష్టం లేక ఆంధ్ర అంటే ఆంధ్రాలాగే ఉండాలని చెప్పి ఆంధ్రుల యొక్క ఉనికిని, ఆంధ్రప్రదేశ్ యొక్క ఉనికిని దేశ పటంలో గుర్తించే విధంగా చేసినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు. అది ఒక ఎత్తు అయితే, ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క ఉనికిని, ఆయన చేసిన డెవలప్మెంట్ విజనరీ మ్యాన్ అని ముందు చూపు ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇండస్ట్రీని స్థాపించి నార్మ నందమూరి తారక రామారావు గారి ఆశయాలకు అనుగుణంగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధిని సాధించి, అలాగే నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే విధంగా విభజించినటువంటి ఆంధ్రప్రదేశ్ని బాగా డెవలప్ చేసినటువంటి ఘనత మన నారా చంద్రబాబు నాయుడు. అయితే కొన్ని కారణాల వలన ఆయన చేసిన గుర్తింపుని మర్చిపోయి ఆయన ఇచ్చినటువంటి విధానాలని, ఆయన చేసిన పనిని కొంచెం ఏమరిపాటులో ఒక్క ఛాన్స్ ఇమ్మనమంటే ఏదో జగన్ గారు వచ్చి చేసేస్తారు ఏదో అనుకొని ఛాన్స్ ఇచ్చారు. ఇచ్చినందుకు తగిన శాస్తి జరిగిందని అందరూ బాధపడుతున్నారు. అదే రామారావు గారు మన ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రదేశ్ని దేశ పటంలో గుర్తించుకునే విధంగా చేస్తే, చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క విజ్ఞత వలన, విజనరీ వలన ప్రపంచ పటంలోనే ఆంధ్రప్రదేశ్కు గుర్తింపు తెచ్చినటువంటి మహనీయుడు నారా చంద్రబాబు నాయుడు. త్వరలోనే ఎన్నికలు రాబోతున్నాయి. వాళ్ళు చేసినటువంటి అవినీతి, కబ్జాలు ఇవన్నీ కూడా ప్రజలు గ్రహించారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. అలాగే జనసేన తెలుగుదేశం యొక్క ఐక్యతతోటి నూట యాభై సీట్లు పైబడి సాధించారనేది నానుడి సర్వత్రా వ్యాపిస్తుంది.